హలో హాయ్ అండి, welcome to my channel NBC Vlogs. అందరికీ అయితే ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి పనసకాయ కట్ చేస్తున్నారనమాట. అది తెచ్చి 1 వీక్ అయిపోయింది. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అబ్బాయి తెచ్చిచ్చారు అది పనసపండు. సో దాన్ని కొయ్యమని 2 డేస్ నుంచి అడుగుతుంటే ఈరోజు టైం చిక్కిందని వాళ్ళ డాడీకి కట్ చేస్తున్నారనమాట. వాళ్ళు తినేది మాత్రం 1-2 పీస్ తింటారు, కానీ దాని దగ్గరే కూర్చొని వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడాలి, ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాడో మా చిన్నోడైతే. అది పీకుతా ఇది పీకుతా అది తింటూ ఇది తింటూ వాడు తినేది 2-3 పీసెసే, కానీ దానికోసం చాలా ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తాడు కాయ కట్ చేయమని. వాళ్ళ డాడీ కట్ చేస్తుంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదు. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Subscribe అండి. బాయ్.